కరోనా మహమ్మారిని కట్టడి చేయడానికి ప్రభుత్వం విధించిన దేశవ్యాప్త లాక్డౌన్ తో ట్రాన్స్జెండర్స్ కు తిప్పలు తప్పడం లేదు. దీనిపై మహా న్యూస్ ప్రసారం చేసిన కథనాలకు పలువురు స్పందించారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఉన్న ట్రాన్స్జెండర్స్ కు Amma Adarsham youth సభ్యులు బియ్యం, నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. తమకు దాతల నుంచి సహాయం అందిస్తోన్న మహా న్యూస్ ను ట్రాన్స్జెండర్స్ అభినందించారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ప్రపంచాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి కరోనా మహమ్మారిని అరికట్టేందుకు భారతదేశ వ్యాప్తంగా లాక్డౌన్ విధించడం జరిగింది. అయితే ఆ లాక్డౌన్ వల్ల చాలామంది కష్టాలు ఎదుర్కొన్నారు. అందులో ట్రాన్స్జెండర్స్ కూడా వాళ్ళ కష్టాలు అన్నీ ఇన్ని కావు. ముఖ్యంగా గత 2.5 నెలల నుంచి కూడా రైళ్లు పట్టాలెక్కకపోవడంతో రైళ్లపైనే ఆధారపడినటువంటి ట్రాన్స్జెండర్స్ తమ బతుకు రోడ్డున పడిందని చెప్పుకోవచ్చు. తమను ఆదుకునేవారు ఎవరూ లేరని చెప్పేసి వాళ్ళ రోదనను చెల్లించినటువంటి మహాన్యూస్ ట్రాన్స్జెండర్స్పై వరుస కథనాలు ప్రసారం చేయడంతో ట్రాన్స్జెండర్స్కు సాయం చేయడానికి చాలామంది స్వచ్ఛంద సంస్థల వ్యక్తులు ముందుకొచ్చారు. ముఖ్యంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మందమర్రి చెందినటువంటి అమ్మ ఆదర్శ యూత్ స్వచ్ఛంద సంస్థ సభ్యులు గత లాక్డౌన్ విధించినప్పటి నుండి కూడా అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మహాన్యూస్లో ప్రసారమైనటువంటి కథనాన్ని చూసి ముఖ్యంగా ట్రాన్స్జెండర్స్ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు చెల్లించిపోయి కూడా వాళ్ళు మంచిర్యాలలో ఉన్నటువంటి ట్రాన్స్జెండర్స్కు తమ వంతు సాయంగా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడానికి ఈరోజు రావడం జరిగింది. మనతో పాటుగా ట్రాన్స్జెండర్స్ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళకు సాయం చేయడానికి వచ్చినటువంటి అమ్మ ఆదర్శ యూత్ అధ్యక్షులు, అదేవిధంగా ఆ సంస్థ సభ్యులు కూడా ఉన్నారు. ముఖ్యంగా మనం ఒకసారి ట్రాన్స్జెండర్ దగ్గరికి వెళ్దాం, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఇంకా రైలు పట్టాలు ఎక్కలేదు, ఎక్కినటువంటి రైలు కూడా మీకు అనుమతి లేనట్టు అనిపిస్తుంది. ఇంకా లాక్డౌన్ కష్టాలు అదే విధంగా ఉన్నాయా?
నమస్తే అండి, మంచిర్యాల నుంచి మేము ట్రాన్స్జెండర్స్ మాట్లాడుతున్నాము. మేము గత 3 నెలల నుంచి కరోనా మహమ్మారి వల్ల దేశమంతటా లాక్డౌన్ చేయడం జరిగింది. అందులో భాగంగా మాకు అనేక కష్టాలు ఎదురవుతున్నవి. తినడానికి తిండి లేకుండా ఒక పూట తింటే ఇంకో పూట పస్తులు ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మా న్యూస్లో మొన్న మా కష్టాలను చెప్పుకున్నాము. మా కష్టాలను చూసి కొంతమంది దాతలు ముందుకొచ్చారు. Amma Adarsham youth వాళ్ళు మా బాధను చూసి మాకు సాయం చేయడానికి ముందుకొచ్చారు. వాళ్ళ తదితరులు మాకు ముందుకొచ్చి మాకు సాయం చేయడానికి ముందుకొచ్చారండి. ఇంకా అంతే దాతలు, ధనికులు, రాష్ట్ర నాయకులు చాలా మంది ఉన్నారు. దయచేసి మా ట్రాన్స్జెండర్స్ గుర్తించి చాలా చోట్ల ఉన్నారు. మేము మంచిర్యాలలో కనీసం ఒక 20 మంది ట్రాన్స్జెండర్స్ ఉంటున్నాము. మాకు 3 నెలల నుంచి బాగా కష్టాలు ఎదురుతున్నాయి. రూమ్ రెంట్ కట్టడానికి కూడా మాకు ఒక రూపాయి కూడా లేదు, తినడానికి సరుకులు కూడా లేవు. మా బాధను చూసి మేము కాల్ చేయడంతో ఆ సార్ వాళ్ళు మమ్మల్ని ముందుకొంచి మా కాల్ని స్పందించుకొని మాకు ముందుకొచ్చారండి. ధన్యవాదాలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే సార్ వాళ్ళకి ప్రతి పేరు పేరున పాదాభివందనాలను తెలియజేసుకుంటున్నామండి.
ఈ కరోనా మహమ్మారిని కట్టడిని నివారించేందుకు కట్టడిలో భాగంగా ఏర్పడిన లాక్డౌన్కు సంబంధించి లాక్డౌన్లో అన్ని వర్గాలు ఇబ్బందులు పడుతూ ఉంటే కూడా వాళ్ళు తమ చేతనైనంత సాయం చేస్తూ అన్ని వర్గాల వారికి సాయం అందిస్తూ ఉన్నారు. అందులో భాగంగా మహాన్యూస్లో ప్రసారమైన కథనానికి స్పందించి కూడా ఈరోజు ట్రాన్స్జెండర్స్కు తమకు చేతనైన సాయం చేయడానికి ముందుకొచ్చారు. వాళ్ళను ఏమేమి సాయం చేస్తూ ఉన్నారు, ఈ లాక్డౌన్లో ఎలాంటి వాళ్ళు చేతును అందించారు అనే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎలాంటి సేవా కార్యక్రమాలు అందించారు, ముఖ్యంగా ఈ ట్రాన్స్జెండర్స్కు సేవ చేయడం పట్ల మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
తప్పకుండా ముందుగా ఈరోజు మేము మహా న్యూస్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ లాక్డౌన్ ఉన్న నేపథ్యంలో ఇప్పటివరకు 3 నెలలు గడుస్తూ ఉన్నది. ఇప్పటివరకు దేశవ్యాప్తంగా లాక్డౌన్ ఉన్న సందర్భంలో కొన్ని సడలింపులు జరిగినప్పటికీ ఈ యొక్క ట్రాన్స్జెండర్స్కు మాత్రం వాళ్ళు ట్రైన్లు నడిస్తేనే ఈరోజు వాళ్ళ పూట గడిచేది. అటువంటి వాళ్ళ పరిస్థితి ట్రైన్ నడవకుండా ఇవాళ కేవలము ఈ ఇంటికే పరిమితమై ఉన్నారు. వారి దుస్థితి చాలా దయనీయంగా ఉందని చెప్పేసి మహా న్యూస్ ద్వారా మాకు తెలియడంతోనే మేము ఈరోజు వీరి దగ్గరికి వచ్చి వీరి బాధలు మేము చూసి ఈ యొక్క వీళ్లకు ఇలా నిత్యావసర వస్తువులను బియ్యం కూడా ఈరోజు పంపిణీ చేస్తూ ఉన్నాము. ఇప్పటివరకు లాక్డౌన్ ఉన్న నేపథ్యంలో Amma Adarsham youth సంస్థ గత 15 ఏళ్ల నుండి రకరకాల జిల్లా వ్యాప్తంగా, మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. ముఖ్యంగా మేము చేసే సేవ ఏంటంటే ఎక్కడ కూడా ఫంక్షన్స్లో కానీ ఇంకేదైనా విందు కార్యక్రమాల్లో కానీ మేము ఎక్కడ కూడా ఆహారం మిగిలినా కూడా వాటిని మేము పడేయకుండా మాకు సంప్రదిస్తే మేమేంటంటే వాటిని సేకరించి పేదవాళ్లకు, ఎక్కడైతే భిక్షాటన చేసే వాళ్లకు స్లమ్ ఏరియాస్ ఉన్నాయో వారి దగ్గరికే మేము వెళ్ళి వారికి పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి ఇంత దూరం మేము రావడానికి కారణమైన మహాన్యూస్ వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ఇది ప్రధానంగా అమ్మ ఆదర్శ యూత్ సభ్యులు యువకులైనప్పటికీ కూడా పలువురికి ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. గత 2.5 నెలల నుంచి కూడా లాక్డౌన్ వల్ల అనేక రకాల వ్యక్తులు ఇబ్బందులు పడుతూ ఉంటే చెల్లించిపోయి తమకు చేతనైనంత సాయం చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నటువంటి అమ్మ ఆదర్శ యూత్ సభ్యులకు మహాన్యూస్ కూడా వాళ్ళ కృతజ్ఞత తెలుపుతుంది. ఇలాంటి ట్రాన్స్జెండర్స్ను పలువురు ఆదుకోవాలని మహాన్యూస్ కూడా పిలుపునిస్తుంది. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస కలిసి శ్రీనివాస్, ఆదిలాబాద్.
షార్ట్ బ్రేక్ తీసుకుందాం.